Legacy Telugu Stories పిల్లల నీతికథలు. నియమం. రామశర్మ, వెంకటశాస్త్రి, గురుమూర్తి అనే యువకులు వైద్య విద్య పూర్తి చేసి తమ గ్రామం చేరి వివాహాలు చేసుకున్నారు. తర్వాత ముగ్గురు కలిసి ఆలోచించుకుని తాము విడివిడిగా వైద్య వృత్తి ప్రారంభిస్తే అసూయ స్పర్ధలకు లోనవుతామనుకుని అంతా కలిసి ఒకే చోట వైద్యాలయం ప్రారంభించారు. ఇందుకుగాను వాళ్ళు చేసుకున్న నియమం ఏమిటంటే, చికిత్స కోసం వచ్చేవాళ్ళు ముందుగా మూడు రూకలు చెల్లించాలని. ఒకనాడు రామశర్మ భార్య జానకికి హఠాత్తుగా తలపోటు వచ్చింది. ఆమె వెళ్ళి సమయానికి కనిపించిన గురుమూర్తితో రామశర్మను చూడాలన్నది. గురుమూర్తి ముందుగా మూడు రూకలు చెల్లించమన్నాడు. నేనెవరో తెలుసుగదా, నేను డబ్బులు చెల్లించడమేమిటి అన్నది జానకీదేవి కోపంగా. అమ్మా, ఇది మా నియమం అన్నాడు గురుమూర్తి. జానకీదేవి ఇంటికి తిరిగి వెళ్ళి డబ్బు తెచ్చి గురుమూర్తికిచ్చి భర్త ఉన్న గదిలోకి పోయి సంగతి చెప్పి, పిసినారితనానికి ఒక హద్దంటూ ఉండాలి అన్నది. దానికి రామశర్మ నవ్వి, ఇందులో పిసినారితనం ఏమీ లేదు. వచ్చిన మూడు రూకల్లో తలా ఒక రూక పంచుకుంటాం. నిన్ను డబ్బు తీసుకోకుండా అనుమతిస్తే వాళ్లకు రావలసిన చెరొక రూక పోతుంది. అంతేకాక రేపు వాళ్ళ భార్యలను ఇలాగే అనుమతిస్తే నేను రెండు రూకలు నష్టపోవలసి వస్తుంది అన్నాడు. తన భర్త నిజాయితీకి, పొదుపరితనానికి జానకీదేవి చాలా సంతోషించింది.